తమిళనాడులో అయినా సరే పొంగల్ని చాలా ఇష్టంగా చేసుకుంటారు. ఎవరెవరి తీరులు తెన్నులు వాళ్ళవి. ఇప్పుడు తెలంగాణలో అనుకోండి, కైట్స్ ఎగరేస్తారు. ఆంధ్రాలో కోడి పందాలు ఉంటాయి. పొంగల్ వండుకుంటారు మన తమిళనాడు సైడ్. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకుంటూ ఉంటారు. భోగి మంటల దగ్గర నుంచి కనుమ వరకు ప్రతి ఒక్కరికి ఒక టైప్ ఆఫ్ సెలబ్రేషన్ మోడ్. ఆ సెలబ్రేషన్ని పర్ఫెక్ట్గా ఎంజాయ్ చేయాలనుకుంటారు. ఆంధ్ర సైడ్ కొత్త అల్లుళ్ళు వస్తారు గోదావరి జిల్లాలలో. అంటే అప్పుడు ఆ క్రితం సంవత్సరం అంతకుముందో పెళ్ళిళ్ళైన వాళ్ళు అల్లుడికి ఆతిథ్యం ఇవ్వడానికి రకరకాల వంటలు అన్నీ చేసి మళ్ళీ సారే కూడా పంపిస్తూ ఉంటారు. కానీ అందరికీ ఈ సెలబ్రేషన్లో నాన్ వెజ్, పిండి వంటలు ఇవన్నీ ఎలా ఉంటాయో సినిమా అనేది కూడా అంతే ముఖ్యం. అండ్ ముఖ్యం అంటే ఖచ్చితంగా వెళ్ళాలని నేను రూల్ ఏం లేదు. బట్ కుటుంబం అంతా కలిసి ఒక చోటికి వెళ్ళి ఓ 3 గంటలు అలా ఆహ్లాదంగా ఎంజాయ్ చేసి మళ్ళీ దాని గురించి మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ నవ్వుకుంటూ రావడం అనేది ఒక చిన్న సెలబ్రేషన్ మోడ్ అంతే. అట్లా సంక్రాంతికి వచ్చే సినిమాలకి ప్రతిసారి బీభత్సమైన డిస్కషన్లు ఇవన్నీ కూడా ఉంటాయి. కానీ ఈసారి ఏంటంటే బంగాళాఖాతంలో ఒక వాయుగుండం ఏర్పడింది. అది క్రమక్రమంగా బలపడుతూ ఉంది. తుఫానుగా మారే అవకాశం కూడా ఉంది. అంటే ఎందుకు దీని గురించి చెప్తున్నా, తుఫాన్ చూసాం కదా చాలా, మొన్న కూడా బోల్డ్ వచ్చాయి కదా అనుకుంటే 1891 నుంచి ఇప్పటికి 2025 వరకు సంక్రాంతి టైంలో వచ్చిన 12 తుఫాన్లు, భారీ తుఫాన్లు, పంట నష్టం, ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరిగినటువంటి భీకరమైన తుఫాన్లలో ఇప్పుడు వచ్చే తుఫాను కంపేర్ చేయాలన్నమాట. ఒకప్పుడు మీకు తెలిస్తే హుద్హుద్ ఇంకా ఉన్నాయి, మంచి మంచి తుఫాన్లు ఉన్నాయి, బోల్డ్ అన్ని విధ్వంసం సృష్టించిన తుఫాన్లు కూడా ఉన్నాయి. అలాంటి దాంట్లో ఇప్పుడు తుఫాను వస్తుందంట. ఎందుకు నువ్వు సంక్రాంతి గురించి మాట్లాడాం, సినిమాల గురించి మాట్లాడడం, తుఫాను గురించి మాట్లాడడం, వీటన్నిటికీ లింక్ ఏంటంటే సంక్రాంతి సినిమాల టైంలో అంటే ఇప్పుడు పండగ అనుకోండి ఇంట్లో చేసుకుంటారు కాబట్టి బయట వర్షం పడుతున్నా ఇంటి లోపల చేసుకుంటాం. కాకపోతే ఇట్లాంటి భారీ తుఫాన్లు ఉన్న టైంలో థియేటర్స్కి వెళ్ళే వాళ్ళు తక్కువగా ఉంటారు. సో ఇట్లాంటి సంక్రాంతి టైంలో బయటికి వెళ్ళి సినిమా చూసే వాళ్ళు చాలామంది ఉంటారు. వర్షం వల్ల సినిమాలకి ఎఫెక్ట్ పడే అవకాశం కూడా ఉంది. అసలే సంక్రాంతి, ఓ అర డజన్ సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. అర డజన్ 7 కదా, 7 కాదులే, జననాయకన్ అనే సినిమా కొంచెం వాయిదా పడింది, అందుకే అర డజన్ అన్న. తమిళ్ 2, తెలుగు 5, బట్ తమిళ్ ఒకటే వస్తుంది, తెలుగులో 5 యాజ్ it ఈజ్గా వస్తున్నాయి. అయితే రాజాసాబ్ సినిమా 9th వస్తుంది కాబట్టి దానికి మేబీ రేపే, ఇవాళ రాత్రి నుంచే షోలు పడుతున్నాయి, సో దానికి ఏం ప్రాబ్లం లేదు.
11, 12కి రిలీజ్ అయ్యే సినిమాలకి మేబీ ఎఫెక్ట్ ఉంటే ఉండొచ్చు. ఎందుకంటే అసలే సంక్రాంతి, కాంపిటీషన్ ఎక్కువ, థియేటర్లు దొరక్క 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 దొరుకుతాయి. ఆ టైంలో వీలైనంత వరకు ఒక సినిమా కలెక్షన్ రాబట్టుకోవాలి. ఇప్పటికే రాజాసాబ్ అండ్ మనశంకర్ వరప్రసాద్ గారు సినిమాలు ఎక్కువ రేటు పెంచుకోవచ్చు అని చెప్పేసి హైకోర్టుకి వెళ్ళారు నిర్మాతలు. వాళ్ళకు కూడా పాజిటివ్ రెస్పాన్సే వచ్చింది. ఆంధ్రప్రదేశ్లో ఆల్రెడీ బుకింగ్స్ ఓపెన్ అయ్యాయి. మన తెలంగాణలో ఇంకా ఇప్పటివరకు అయితే ఓపెన్ అవ్వలేదు. నేను ఈ వీడియో ఎప్పుడు 12, 10 టైంలో చేస్తున్నా. మరి ఇది అప్లోడ్ అయ్యే టైంకి ఏమన్నా మీకు టికెట్స్ ఓపెన్ అవ్వచ్చేమో నాకు తెలియదు. బట్ ఇప్పటివరకు అయితే టికెట్స్ అయితే ఓపెన్ అవ్వాలా, బట్ అవుతాయి. రాత్రి నుంచే ప్రీమియర్ షోస్ పడతాయని ఒక న్యూస్ అయితే వైరల్ అవుతూ ఉంది. సో రాజాసాబ్కి అండ్ ఆ తర్వాత 13, 14, 15కి వచ్చే సినిమాలకైతే ఎఫెక్ట్ ఉండకపోవచ్చు. మేబీ చిరంజీవి గారి సినిమాకి, అనిల్ రావిపూడి గారి సినిమాకి, మనశంకర వరప్రసాద్ గారికి సినిమాకి ఏమైనా ఎఫెక్ట్ ఉంటే ఉండొచ్చేమో చెప్పలేము. బట్ బంగాళాఖాతంలో అయితే అల్పపీడనం, భారీ వర్షాలు, తుఫాను హెచ్చరికలు అయితే జారీ అయ్యాయి. మత్స్యకారులు ఎవరు వేటకు వెళ్ళొద్దని చెప్పేసి ఆల్రెడీ చెప్పారు. అండ్ ఇంతకుమించి ఇంకేం మాట్లాడుకుంటాం. తెలంగాణలో అయితే లేదనుకుంటా పెద్దగా వర్షం ఎఫెక్ట్. బట్ ఆంధ్ర సైడ్, తీర ప్రాంతాల సైడ్ అయితే అండ్ తమిళనాడు ఆ సైడ్ అయితే చాలా భారీ వర్షాలు పడతాయని అయితే చెప్తున్నారు. ముందుగా టికెట్లు కొనుక్కునే వాళ్ళు కొంచెం వెయిట్ చేయండి, పర్లా. ఎందుకంటే ఖచ్చితంగా టికెట్ కొని మళ్ళీ ఆ టైంకి మనం సినిమాకి వెళ్ళలేకు, అయ్యో ఇంత వర్షం పడిందని ఫీల్ అవ్వడం కంటే కొంచెం వెయిట్ చేయడం బెటర్. అది. Thank you so much.